మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhar Sharma గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, తులారాశి వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు మనం తీసుకుందాం. గురుగారు, పెళ్ళి అవ్వట్లేదు, చాలా లేట్ అయిపోతుంది, ఏదో పెళ్ళి అయితే భార్యాభర్తల మధ్య తరచూ ఏదో గొడవలు వస్తున్నాయి, సంతానం కలగట్లేదు అని చాలామంది బాధపడతారు. ఎస్పెషల్లీ ఈ సమస్యల కోసం తులారాశి వాళ్ళకి మంచి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తులారాశి వారికి తప్పకుండా, ఎందుకంటే వీరు వెళ్ళేటువంటి రూట్ కరెక్ట్ అనాలి మనం. వీరు పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళే అనాలి మనం. లేదు అని మనం ఎలాంటి వాదనలు చేసినా కూడా చాలా కష్టం, 100% కూడా. కనుక తులారాశి వారికి ఒకటే నా సజెషన్ ఏమిటి అంటే, ముందు వినండి. ఎవరు ఏదన్నా చెప్పినా ఏదన్నా ఉన్నా ముందు విని యాక్సెప్ట్ అనండి. కొంత సమయం తీసుకోండి. కొంత సమయం తీసుకొని మీరు వారితో తర్వాత మాట్లాడండి. సడన్గా మీరు కొట్టినట్టుగా మాట్లాడేటువంటి సందర్భాలలో ఎదుటి వారు హట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చాలా ప్రేమ గుణం, మళ్ళీ అట్లా అనేం కాదు, ప్రేమ గుణము చాలా ఔదార్యమైనటువంటి గుణము కలిగినటువంటి వారు. ఇట్టి సందర్భాలలో తులారాశి వారికి నేను చెప్పేది ఒకటే, మీరు వెళ్ళేటువంటి మార్గము ఏ మార్గమైనా 100కు 200% కరెక్టే. తప్పు అనేటువంటిది మీరు చెయ్యరు. చట్టం, న్యాయం, ధర్మం అనేటువంటిది మీకు నర నరాలలో ఇట్లా జీర్ణించుకొని పోయి ఉంటుంది వీరికి. ఒకవేళ వీరి జన్మజాతకంలో మేబీ ఏమైనా గ్రహాలు కానీ, లైక్ సూర్యుడు వీరి లగ్నంలో ఉన్నా లేదా 8వ భావంలో ఉన్నా కూడా వీరికి ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా శుక్రుడే కొంత ఇబ్బంది కలిగించేటువంటి విధంగా ఉంటే మాత్రము, మనకు లైక్ కన్యలో ఉంటే మాత్రం చాలా డేంజర్ జోన్. సో తులారాశి వారికి మరి జీవితానికి సంబంధించి అత్యంత అద్భుతమైనటువంటిది ఏమిటి అంటే, వీరు ఎప్పుడూ కూడా మెడలో తప్పకుండా కూడా తామర గింజలకు సంబంధించినటువంటి మాలను ధరించాలి. తామర గింజలకు సంబంధించినటువంటి మాలను మీ ఎంత అయితే అంత 108 అంటే బాగా పెద్దగా అవుతుంది, ఇంకా చిన్నదో ఇంకా చిన్నదో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కనుక ఎవరైతే తులారాశి వారికి ఐశ్వర్య దీపం అనేటువంటిది వీరికి బాగా పనిచేస్తుంది.
శుక్రుణ్ణి వీరు ప్రసన్నం చేసుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించి అదేవిధంగా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో దుర్గా అమ్మవారి ఆరాధన కానీ, లక్ష్మీదేవి ఆరాధన కానీ, లైక్ ఎక్కడైనా అభిషేకం జరుగుతున్న పాలను డొనేట్ చేసినా కానీ వీరి లైఫ్ టైంలో మంచి మిరాకిల్స్ చూస్తారు. మంచి మంచి పర్ఫ్యూమ్స్ వాడాలి వీరు. లోకల్ కాకుండా ఫారెన్ నుంచి వచ్చేటువంటి పర్ఫ్యూమ్స్ వాడడం ద్వారా వీరి జీవితము అనేటువంటిది బాగా డెవలప్మెంట్ అవుతుంది, చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఇది నిజంగా చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ ఇది మాత్రం. మంచి పర్ఫ్యూమ్స్, కాస్ట్లీ పర్ఫ్యూమ్స్, మంచి బట్టలు, అంటే లుకింగ్ గుడ్, చాలా పాష్గా సెలబ్రిటీ రేంజ్లో మీరు మెయింటైన్ చేస్తే మాత్రం ఇక మీ జీవితం మారిపోతుంది అంతే. ఇక లేదు మాసిపోయిన బట్టలు, ఏమైనా చిరిగిపోయిన బట్టలు, కంపు కంపు వచ్చే విధంగా ఉన్నా, వీరి ఇంట్లో నీట్గా లేకున్నా, ఒకవేళ చెప్పకూడదు చెప్తున్నా, భార్యాభర్తలు కలిసిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలి 100%. ఈ విధంగా చేయకుండా ఉన్న మహాదరిద్రం ఈ తులారాశి వారికి. సో ఇట్లా ఇలాంటివి కొన్ని కొన్ని పాటించాలి, పాటించితే బాగుంటుంది. మరి ఎన్ని పాటించినా నాకు బాగుండటం లేదు అనుకుంటే మరి మీది తులారాశ కాదా? మీరు అనుకుంటున్నారా తులారాశి అని? ఎట్లా తులారాశి అని అనుకుంటున్నారు అనేది కూడా మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు చాలా అప్గ్రేడ్ అవుతున్నది చాలా విషయాలలో. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎక్కడి విషయాలు ఎక్కడ ఫోన్లో చూస్తున్నాం. ఇప్పుడు నేను మొన్న షాక్ అయిపోయినా, ఎటు మొన్న వైజాగ్లో ఒకటి చండీ హోమం ఉంటే వెళ్ళి వచ్చేటువంటి క్రమంలో మన సిటీ ఎంట్రన్స్లో ఏదో పెద్ద యాక్సిడెంట్ అయింది, పెద్ద లారీ పడిపోయింది. ఒక 2 కిలోమీటర్, 1 కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ల మేర వాహనాలు ఆగిపోయినాయి. అది పడ్డది హాఫ్ అన్ అవర్ కాలే, గూగుల్లో ఇమీడియట్గా రెడ్ వచ్చేసింది. అది ఎంత ఫాస్ట్ ఉన్నాడు వాడు గూగుల్. ఇన్ఫర్మేషన్ ఎట్లా పోయింది ఏంటంటే శాటిలైట్ అది ఓకే, దాంట్లో అంటే కాదని కాదు, కానీ అంత అప్డేట్ ఉంది. ఒకప్పుడు ఇంత అప్డేట్ ఉందా? ఏది లేదు. ఇంత అప్డేట్ ఉన్నప్పుడు మరి మీ జాతకంలో మీరు ఎందుకు అప్డేట్ ఉండరు? మీ జాతకంలో మీరు తెలుసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నాము. చెప్పేది అదే పాయింట్. అది మీ ఇష్టం, తర్వాత మీ నమ్మడం నమ్మకపోవడం. కానీ వన్స్ నా దగ్గరికి వచ్చిన తర్వాత మంచి మంచి పిల్లలు, మొన్న చెప్పాను నేను మీకు, పిల్లలు కూడా, పిల్లల గురించి అడిగితే తల్లిదండ్రులు వాడి పక్కన నిలబడితే ఆ పిల్లాడు కేర్లెస్గా గురుగారు మన చెప్పండి చెప్పండి చెప్తా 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 ఒక్క నిమిషం వెయిట్ చేయి అయ్యో అని, మా పిల్లానికి జాతకం అంటే ఇష్టం లేదండి, తెలియదండి. ఓకే బాబు, ప్రజెంటు ఒక అమ్మాయితో నువ్వు లైక్ కంటిన్యూలో ఉన్నావు. గత ఒక 7-8 మంత్స్ బ్యాక్ ఒక గొడవ కూడా జరిగి ఉండాలి. లైక్ బైక్ మీదకి వెళ్ళి పడడమా, లేదా బైక్ యాక్సిడెంటా, లేదా ఎవరైనా అమ్మాయితో ఆల్రెడీ గొడవ ఇప్పుడు మళ్ళీ ఇటు షిఫ్ట్ అయినావా అంటే కంగు తినిపోయిండు. మామూలు కంగు కాదు అది. సో గురుగారు నేను మీకు పర్సనల్గా మాట్లాడతాను అంతే. నేను చెప్తున్నా కదా, మీకు చెమటలు పట్టించే బాధ్యత నాది, మీరు నమ్మినా నమ్మకపోయినా తర్వాత నేను చెప్తున్నా కదా. సో ఇది 100%. ఎందుకు నేను నా మీద ఉండేటువంటి సబ్జెక్ట్ మీద ఉండేటువంటి విశ్వాసము, అమ్మవారు నాకు ఇచ్చినటువంటి సాధన ఇంతే. కనుక అది బాగా గుర్తుంచుకోండి. నన్ను కలవక ముందు కలిసిన తర్వాత అనేటువంటిది మీ జీవితంలో గుర్తుండిపోతుంది. ఇది 100కు 200% రాసి పెట్టుకుంటారు డైరీలో. సో ఓవరాల్గా తులారాశి వారికి వివాహం తొందరగా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా కుక్కలకు బిస్కెట్లు వేస్తూ ఉండాలి, కొంత పేషెన్సీగా ఉండాలి, ఓపికగా ఉండాలి. అదేవిధంగా నేచర్ను ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా చెట్లకు చక్కగా చెట్లు ఉండేటువంటి ప్రదేశంలో కూర్చొని మెడిటేషన్ చేయాలి. దీనికి తోడు ఇంకా మనకు చూసుకున్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన బాగా చేయాలి. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేస్తే అంత తొందరగా వివాహం జరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది.
ఇక వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు.
అదేవిధంగా అన్నిటికి సంబంధించి సర్పానికి సంబంధించి జంటనాగులు ఉంటవి. ఇట్టి జంటనాగులకు అభిషేకాలు చేస్తూ ఉండాలి. వీరు ఉన్నా లేకున్నా వీరిపైన వీరి పేర్ల మీద అభిషేకాలు చేస్తూ ఉండాలి. ఇట్లా చేసుకోవడం ద్వారా వ్యాపారము, సంసారము, జీవితంలో ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితాలు, సంతానం కలవడాలు ఇవన్నీ ఉంటవి. సో ఓవరాల్గా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగానే ఫీల్ కావాలి. నేనేదో చెప్పాను అని చెప్పి మీరు అనుకోవడం కాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్కందోత్పత్తి కథ చదవండి. చదివితే మీకు అర్థమవుతుంది పరిస్థితి ఏంది ఏమిటి అనేటువంటిది. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. All the best.
ఓవరాల్గా తులరాశి వాళ్ళకి సంబంధించి ఈ వైవాహిక జీవితం కావచ్చు, వివాహాలకు సంబంధించి సమస్యలు తొలగిపోవడానికి మంచి మంచి పరిష్కారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
Mahadeva.